శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ బ్రహ్మాండ మహాపురాణం ప్రారంభిస్తున్నాము. అందరూ శ్రద్ధగా విని తరించాలని కోరిక. శ్రీ బ్రహ్మాండ మహాపురాణ విశేషాలు. పురాణ గణనంలో అనేక మంది ఒప్పుకున్న గణన ప్రకారం బ్రహ్మాండ పురాణం 18వ పురాణం. సమస్త బ్రహ్మాండాన్ని గురించిన వివరణ గల పురాణం అయినందువల్ల ఇది బ్రహ్మాండ పురాణమైంది. ఈ సమస్త భువనం యొక్క లేక సకల చరాచర బ్రహ్మాండ వర్ణన అన్ని పురాణాల్లో లభ్యమవుతున్నా ఇందులో పూర్తి బ్రహ్మాండం యొక్క సాంగోపాంగ వివరణ ఉన్నందువల్ల ఇది బ్రహ్మాండ పురాణం అని పిలువబడుతోంది. సమస్త బ్రహ్మాండాన్ని ఆధారంగా తీసుకుని బ్రహ్మచేత భవిష్యత్ కల్ప వృత్తాంతంగా చెప్పబడిన పురాణం కాబట్టి దీని పేరు బ్రహ్మాండ పురాణం అయింది. బ్రహ్మ బ్రహ్మాండ మహత్యం అధికృత్య బ్రవీత్ పునః తచ్చ ద్వాదశ సాహస్రం బ్రహ్మాండం ద్విశతాధికం భవిష్యానాం చ కల్పానాం శ్రూయతే యత్ర విస్తరాః తద్బ్రహ్మాండ పురాణం చ బ్రహ్మణా సముదాహృతం. శివపురాణం ఈ పురాణమందు బ్రహ్మాండమందుని భూగోళం వివరించుచున్నందువల్ల దీన్ని బ్రహ్మాండమని పేరు వచ్చిందని చెబుతోంది. అలాగే నారద పురాణంలో చెప్పబడిన దాన్ని బట్టి ఈ పురాణం వాయువు చేత వ్యాసునికి ఉపదేశించబడింది. అందువల్ల దీనికి వాయుప్రోక్త బ్రహ్మాండ పురాణము లేక వాయవీయ బ్రహ్మాండ పురాణం అని పేరు. ఇది ఇంకా లోతుగా పరిశీలించాలి. నారద పురాణాన్ని అనుసరించి వాయుదేవుడు వ్యాసునికి ఈ పురాణాన్ని బోధించినట్టు తెలుస్తోంది. అందువల్ల సరిగ్గా ఇది వాయుప్రోక్త బ్రహ్మాండ పురాణం అని చెప్పబడింది. ఇందులో ఏం చెప్పారంటే పురాణ ప్రథమ ఖండంలో విశ్వ భూగోళ వర్ణన విస్తృతంగా చెయ్యబడింది. ఈ భూగోళం యొక్క వర్ణన విస్తృతంగా ఉండడమే కాదు, చక్కని కవితా శైలిలో ఉంటుంది. జంబూద్వీపం, అందులోని పర్వత నదీనద వర్ణన 66 నుంచి 72 వరకు ఉన్న అధ్యాయంలో చెప్పబడింది. భద్రాశ్వ కేతుమాల చంద్రద్వీప కింపురుష వర్ష కైలాస శాల్మలీ ద్వీప కుశద్వీప క్రౌంచద్వీప శాకద్వీప పుష్కర ద్వీపం వంటి అనేక వర్షాలు దీపముల వర్ణన విభిన్న అధ్యాయాలలో ఆకర్షణీయంగా సమగ్రంగా లభ్యమవుతోంది. 16 నుంచి 18 వరకు గల అధ్యాయాల్లో భవిష్యకల్ప వృత్తాంతం విస్తృతంగా చెప్పబడింది. దీనికి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే క్రీస్తు శకం 5వ శతాబ్దంలో బ్రాహ్మణులు ఈ పురాణాన్ని జ్వాలాదీపానికి తీసుకెళ్లారు. అక్కడ ఇది ప్రాచీన జావా భాష అయిన కవి భాషలోకి అనువదించబడింది. బ్రహ్మాండ పురాణం విభాగాలు. శృణువత్స ప్రవక్ష్యామి బ్రహ్మాండాఖ్యం పురాతనం యచ్చ ద్వాదశ సాహస్రం భావికల్పకధాయితం ప్రక్రియాఖ్యో అనుషంగాక్ష ఉపోద్ఘాతస్తృతీయకః చతుర్థం ఉపసంహారః పాదాశ్చత్వార ఏవ హి పూర్వపాదద్వయం పూర్వో భాగోత్ర సముదాహృతః తృతీయో మధ్యయో భాగశ్చతుర్థస్తుత్తరోత్తమ మతః అని చెప్పబడింది. నారద పురాణంలో చెప్పబడిన ఈ వర్ణన ప్రకారం బ్రహ్మాండ పురాణంలో మొత్తం 161 అధ్యాయాలున్నాయి. బ్రహ్మాండ పురాణంలో ఈ విశ్వం యొక్క సాంగోపాంగ వివరణ ఉంది. ఈ పురాణ ప్రథమ ఖండంలోని భూగోళం యొక్క చక్కని వర్ణన లభ్యమవుతుంది. ఇందులో ప్రారంభంలో సృష్టి వివరణ చెప్పారు. మహాపురాణంలో బ్రహ్మాండ పురాణ స్థానం లభ్యమవుతున్న వాటి ప్రకారం ప్రాచీన పురాణాలలో ఒకటి. పురాణ పంచలక్షణాలు: సర్గస్య ప్రతిసర్గస్య వంశో మన్వంతరాని చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అని. సర్గం అంటే ఈ బ్రహ్మాండం యొక్క ప్రధాన సృష్టి, ప్రతిసర్గ లేక బ్రహ్మాండం వినాశనమైన తర్వాత పునఃసృష్టి, వంశం లేక దేవతలు, వివిధ వంశకర్తలు, ఋషుల సృష్టి, మన్వంతరం లేక మనువుల అనగా వివిధ పితృదేవతల వినాశం, పునఃసృష్టి, కాలములు, వంశానుచరితం లేక వివిధ క్షత్రియ వంశముల భూత వర్తమాన భవిష్యత్ క్రమాలు. ప్రస్తుతం లభ్యమవుతున్న చాలా పురాణాల్లో ఈ పంచలక్షణాల వివరణ వరకే పరిమితం కావడం లేదు, లేదా ఈ పంచలక్షణాలను సమరంగా వివరించడానికి కట్టుబడి ఉండడం లేదు. వక్తృశ్రోతృ పరంపర. గ్రంథ ప్రారంభంలో పురాణం లోకతత్వార్థమఖిలం వేద సంమృతం ప్రశంస స భగవాన్ వశిష్ఠాయ ప్రజాపతి తత్వజ్ఞానామృతం పుణ్యం వశిష్ఠో భగవాన్ ఋషి పౌత్రమధ్యాపయామస శక్తేః పుత్రం పరాశరం పరాశరస్య భగవాన్ జాతు కర్ణ్య ఋషిం పురా తమధ్యాపితవాన్ దివ్యం పురాణం వేద సంహితం అధిగమ్య పురాణం తు జాతు కర్ణ్యో విశేషవేత్ ద్వైపాయనాయ నృపదౌపరం బ్రహ్మ సనాతనం. ఈ వేదాలలోని విషయాలతో కూడింది లోకముల యొక్క యథార్థ జ్ఞానయుతమైన పురాణం భగవానుడైన ప్రజాపతి వశిష్ఠుడికి చెప్పెను. వాయు పురాణం బ్రహ్మాండ పురాణానికి గల సంబంధాలు కూడా వివరించబడ్డాయి. అంతేకాకుండా మొదట్లో ఉన్న ఆది పురాణం పేరు వీటన్నింటి గురించి మనకి ఇందులో సవివరంగా చెప్పారు. ఒక్క పురాణం నుంచి పెక్కు పురాణాలు పుట్టాయ అనడానికి విష్ణు పురాణం ఒక దృష్టాంతం. మూల పురాణంలో ఉన్న శ్లోకాలు దేశకాలాలను బట్టి పురాణాలు చాలా మార్పులు పొందాయి. ఇప్పుడు స్పష్టంగా ఆ మూల పురాణ రూపాన్ని కనుక్కోలేకపోయినా కొన్ని ఆధారాలను బట్టి ఒకపాటి నిర్ణయానికి రావచ్చు. ప్రతి పురాణంతో ప్రతి పురాణానికి ఒక సంబంధం ఉన్నట్టు మనకి ఈ పురాణాలు చదువుతుండడాన్ని బట్టి మనకి తెలుస్తోంది.
బ్రహ్మాండ పురాణంలో స్తోత్రాలు. పురాణాలు స్తోత్ర సాహిత్యపు గనులు. అసలు పురాణాలు దాని నిర్మాణ ధర్మాన్ని అనుసరించి అందులో దేవతలు, దేవతామాతల ప్రార్థనలు, స్తోత్రాలు ఆయా సందర్భాల్లో చేర్చబడి ఉంటాయి. లలితోపాఖ్యానం, లలితా సహస్రనామ స్తోత్రం బ్రహ్మాండ పురాణ అంతర్గతాలేనా అని కూడా ఒక మీమాంస నడుస్తోంది. పురా త్రిపుర హంతారం పార్వతీ భక్తవత్సల శ్రీరామతత్వం జిజ్ఞాసు ప్రప్రచ్ఛ వినయాన్విత. పూర్వం పార్వతీదేవికి భక్తవత్సలుడైన శివుడు వినిపించినట్టుగా దీన్ని చెబుతున్నారు. ఈ బ్రహ్మాండ పురాణాన్ని చెబుతున్నారు. బ్రహ్మాండ పురాణంలో అనువాదాలు. శ్రీమదాంధ్ర బ్రహ్మాండ పురాణం పద్యకావ్యం, కర్త కళాపూర్ణ శ్రీ జనమంచి శేషాద్రి శర్మ గారు. బ్రహ్మాండ పురాణ అనువాదం సంపూర్తిగా తెలుగులోనికి వచ్చిన పురాణం ఇది ఒక్కటి మాత్రమే ఈనాటికి కనిపిస్తోంది అని చెప్తారు. బ్రహ్మాండ పురాణం వాస్తవానికి ఏ పురాణమైనా ఎక్కడ సంకలించబడింది అంటే చెప్పడం చాలా కష్టం. అయినా కొన్ని ముఖ్య స్థలాలను బట్టి మనం ప్రతి పురాణాన్ని ఎక్కడ చెప్పారనేది మనం తెలుసుకోవచ్చు. ఇందులో బృహద్రథ రాజవంశం గురించి, తర్వాత ప్రద్యోత వంశం గురించి, మౌర్య వంశం గురించి, శుంగ వంశం, శిశునాగ వంశం, కణ్వ వంశం, ఆంధ్రరాజ వంశం, అలాగే వివిధ నగరపు నాగవంశాల గురించి ఇందులో మనకి తెలుసుకోవచ్చు. పురాణ పురుషుడు నారాయణుడు. అష్టాదశ పురాణాలు నారాయణుడైన శ్రీ మహావిష్ణువు యొక్క శరీరంగానే భావించబడుతుంది. నారాయణుడు పురాణ పురుషుడిని భావించడం సమర్థనీయమే కదా. అందుకే ఆ పురాణ పురుషుని అష్టాదశ పురాణ మూలమూర్తిగా భావించడం జరిగింది. ఈ విషయం పద్మపురాణం ఆదిఖండంలో చెప్పబడింది. విష్ణువు యొక్క వివిధ అవయవాలు వివిధ పురాణాలుగా భావించబడ్డాయి. అప్పుడు మొత్తం అష్టాదశ పురాణాలు ఆయన స్వరూపమే అవుతుంది. పద్మపురాణం హృదయం, బ్రహ్మపురాణం శిరస్సు, గరుడ పురాణం మజ్జ, వామన పురాణం చర్మం, భాగవత పురాణం తొడలు, బ్రహ్మాండ పురాణం ఎముకలు, మత్స్య పురాణం మెదడు, కూర్మ పురాణం వెన్ను, లింగ పురాణం కుడి చీలమండ, వరాహ పురాణం ఎడమ చీలమండ, నారద పురాణం బొడ్డు, స్కాంద పురాణం వెంట్రుకలు, శివపురాణం ఎడమ భుజం, విష్ణు పురాణం కుడి భుజం, అగ్ని పురాణం ఎడమ పాదం, మార్కండేయ పురాణం కుడి పాదం, బ్రహ్మ వైవర్త పురాణం ఎడమ మోకాలు, భవిష్య పురాణం కుడి మోకాలు. ప్రతి పురాణానికి చివరి భాగాల్లో ఆ పురాణాన్ని చదవడం వల్ల, చదివి ఇతరులకు వినిపించడం వల్ల ప్రాచీన కాలంలో ముద్రణ సౌకర్యాలు వాటన్నింటిని బట్టి ఫలితాలు చెప్పబడ్డాయి. అలాగే బ్రహ్మాండ పురాణంలో నాలుగవదైన ఉపసంహార పాదం గ్రంథం ముగింపుగా చెప్పబడింది.
ఇందులో పూర్వభాగం. వందే బృందావనాసీనమిందిరానందమందిరం ఉపేంద్రం సాంద్రకారుణ్యం పరానందం పరాత్పరం. బృందావనంలో కూర్చుని ఉన్నవాడు, లక్ష్మీదేవి ఆనందానికి వాసస్థానమైన వాడు, అతి ఎక్కువైన దయ కలవాడు, పరముల కంటే పరుడు, అన్ని ఆనందముల కంటే ఉత్తమ ఆనంద స్వరూపుడు అయిన ఉపేంద్రునికి అనగా శ్రీకృష్ణునికి నమస్కారము. లోకములను రక్షించు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవని అంశరూపంలో అట్టి జ్ఞానస్వరూపుడు, పరిశుద్ధుడు, పరముడు, సర్వమునకు మూలకారణము తానే అయిన ఆదిదేవుని సేవించెదను. పరమాత్ముడైన నారాయణునికి, నరుల్లో శ్రేష్ఠుడైన నరునికి, సమస్త విద్యలకు ఆధారభూతురాలైన సరస్వతీదేవికి, సమస్త పురాణ వాగ్మయాన్ని, ఇతిహాసమైన భారతాన్ని ఉపదేశించిన వేదవ్యాస మహామునికి నమస్కరించి అనంతరం జయ అంకాన వామతో గతి అను సూత్రం చే 18 అను అక్షర సంఖ్య చే చెప్పబడ్డ 18 పురాణాలను, మహాభారతాన్ని జయము అనే పేరు గల 18 పురాణాలకు మహాభారతానికి కూడా వర్తిస్తుంది. అనగా అష్టాదశ పురాణాల్లో 18వదగు ఇది బ్రహ్మాండ పురాణాన్ని చెప్పబడుతుంది. ప్రక్రియాపాదం పూర్వానుక్రమణిక. సృష్టి స్థితి లయములందు స్వశక్తి కలిగిన సత్వమయుడైన వానికి లేదా సత్వరజస్తమములనే మూడు రూపములు గల స్వయంభువుడైన పరమాత్మకు నమస్కారం. ఓం శాంతి శాంతి శాంతి.